అంబేద్కర్ బౌద్ధ మతాన్ని స్వీకరిస్తూ చేసిన 22 ప్రతిజ్ఞలు ఏమిటి? అవి హిందూ దేవుళ్లను కించపరిచేలా ఉన్నాయా? Dr. B. R. అంబేద్కర్ 1956 October 14న మహారాష్ట్రలోని నాగపూర్లో లక్షల మంది అనుచరులతో కలిసి బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రతి విజయదశమికి నాగపూర్లో లక్షల మంది బౌద్ధులు సమావేశమవుతుంటారు. హిందూ మతం నుంచి బౌద్ధ మతంలోకి మారుతున్న సందర్భంలో అంబేద్కర్ చేసిన 22 ప్రతిజ్ఞలు ఇప్పటికీ చర్చల్లో ఉన్నాయి. ఈ ప్రమాణాలపై రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించాలని కొన్నేళ్లుగా చాలా మంది ప్రయత్నం చేశారు. అలాంటి ఒక ఘటనే 2022లో జరిగింది. 2022 అక్టోబర్ 5న ఢిల్లీలోని అంబేద్కర్ భవన్లో బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఒక మత మార్పిడి కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇందులో 10,000 మంది హిందూ మతాన్ని వదులుకొని బౌద్ధాన్ని స్వీకరించారు. ఆ సమయంలో అంబేద్కర్ 22 ప్రతిజ్ఞలను వారు పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో హిందూ దేవుళ్లను, దేవతలను విమర్శించారని ఆరోపణలు వచ్చాయి. అయితే విమర్శలకు దారితీసిన ఆ 22 అంబేద్కర్ ప్రతిజ్ఞలు ఏంటి? నిజంగా అవి హిందూ దేవుళ్లను, దేవతలను కించపరిచేలా ఉన్నాయా? నాగపూర్ దీక్ష భూమిలో బౌద్ధ మతాన్ని స్వీకరిస్తూ అంబేద్కర్ తన అనుచరులతో కలిసి 22 ప్రతిజ్ఞలను చేశారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను దేవుళ్లగా నేను పూజించను. రాముడిని,